అందరికీ నమస్కారం అండి. యా మనం లాస్ట్ వీడియోలో ధృతరాష్ట్రుడు పాండురాజు జననం వరకు తెలుసుకున్నాం కదా. ఇకపోతే ఇప్పుడు వీళ్ళు పెరిగి పెద్దలు అయ్యారు. తర్వాత వీళ్ళకు వీళ్ళు విద్యలు అన్నీ నేర్పారు. ధృతరాష్ట్రేమో గుడ్డివాడు కాబట్టి అతడు అతనికి దగ్గరగా ఉండి అన్ని భీష్మాచార్యుల వారు చేసేవాడు. తర్వాత యుక్త వయసు వచ్చేసాక గాంధార దేశం నుండి గాంధారికి ఇచ్చి వివాహం చేస్తాడు. అయితే అక్కడ వాళ్ళు శకుని ఉండి వాళ్ళ నాన్న అంటాడు, పాండురాజుకు అడగొచ్చు కదా, ఆ ధృతరాష్ట్రుకి ఎందుకు అడుగుతున్నావు, అతను గుడ్డివాడు కదా అని అని అంటే అతడికి పాండురాజుకు వేరే అమ్మాయి ఉన్నది అని ఇట్లా చెప్తాడన్నట్టు. సో ముందు వాళ్ళిద్దరు ఒప్పుకోకపోయినా గాంధారి నేను అతన్నే చేసుకుంటాను, ఆ క్షత్రియ కన్యకు అధికారం ఉంటుంది కదా, వరుడిని నిర్ణయించుకునే అధికారము, ఆ అధికారం నాది నాన్న, నా మనసులో నేను అతన్నే భర్తగా నిర్ణయించుకున్నాను, ఇప్పుడు మీ సమక్షంలోనే అనేసి ఆవిడ అతన్ని వివాహం చేసుకోవడానికి నిర్ణయించుకుంటుంది. అలా ధృతరాష్ట్రుడికును గాంధారికి వివాహం అయిపోతుంది. అతడి గుడ్డివాడు అవడం వల్ల నేను కూడా అతడిలాగానే కండ్లకు అది కట్టుకుంటాను, అతడు ఏ విధంగా ఉన్నాడో అలాగే ఉంటాననేసి పాతివ్రత్య ధర్మాన్ని ఆవిడ ఆచరిస్తూ ఉంటుంది. ఇకపోతే పాండురాజుకేమో కుంతి కుంతి ఆమె స్వయంవరం లోపల అతడిని వరిస్తుంది. సో ఆవిడని తీసుకొచ్చుకుంటాడు. అయితే ఇక్కడ రాజు ఎవరు అనేది అన్నప్పుడు మనకు విదురుడు ఏం చెప్తాడంటే, గుడ్డివాడు కాబట్టి ధృతరాష్ట్రుడు పెద్దవాడైన అర్హత లేదు అని చెప్పగానే తర్వాత పాండురాజు అనేసి చెప్తాడు. సో విదురుని మాట ప్రకారం అందరూ పాండురాజుకు పట్టాభిషేకం చేస్తాడు. అతను అన్ని తను వయసులో ఉన్నాడు కదా, క్షత్రియ ధర్మాల ప్రకారము వివిధ రకాలైన రాజ్యాలను జయించుకుంటూ వాళ్ళను సామంతులుగా చేసుకుంటూ రాజ్యాన్ని విస్తరించుకుంటూ పోతూ ఉంటాడన్నట్టు. అలా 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 చాలా రకాలుగా సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తూ ఉన్నాడు, చేశాడు. సో ఆ ఆ సమయంలో పట్నే ఒకసారి మాద్రి ఈవిడ ఇతని రెండో భార్య ఆ రాజు వాళ్ళ త అన్నయ్య మీదకి వెళ్ళినప్పుడు, దండయాత్రకు వెళ్ళినప్పుడు అతను సామంతుడిగా మారిపోయి ఆవిడ చెల్లెను అతని చెల్లెను మాద్రిని వివాహం చేసుకోమని అనగా కుంతీదేవి పర్మిషన్ కావాలి అంటే సరే అని ఇంటికి వచ్చేసి అడిగి ఆవిడ పర్మిషన్ తోటి మాద్రిని వివాహం చేసుకుంటాడు. ఇలా పాండురాజుకు వివాహం అయిపోతుంది, ఆ ధృతరాష్ట్రుడికి వివాహం అయిపోతుంది. అయితే ధృతరాష్ట్రుకు ఎప్పుడూ కూడా తనకి సింహాసనము ఆ కిరీటం పైన మోహం ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. తను ఎప్పుడు నేను పెద్దవాడినైనా కూడా గుడ్డి అవ్వడం వలన, అవిటితనం వలన నేను సింహాసనాన్ని ఎక్కలేకపోయాను కదా అనేసి చాలా బాధపడుతూ మనసులో ని మాటలను ఎప్పుడు భార్య ముందు చెప్తూ ఉంటాడు. ఆవిడ అంటుంది, మీరు అలా ఎందుకు అనుకుంటారు, ఇప్పుడు బాగానే ఉన్నారు కదా అని ఇట్లా ఎంత సమాధానపరిచినా కూడా తన బాధను వెళ్ళిబుచ్చుతూ ఉంటాడన్నట్టు. ఇలా జరుగుతూ ఉంటుంది.
అయితే ఈ వీళ్ళు ఇలా ఇది వీళ్ళ వర్షను. ఇక్కడ పాండురాజు అంత సామ్రాజ్యము అది వాటి అడావుడిలోనే ఉన్నాడు కదా, వీళ్ళకి ఏకాంతం కావాలి అనేసి ఆ భీష్మాచార్యుల వారు విదురుడు కూడా ఆలోచించి వాళ్ళను ఒక వారు పార్కుకు అక్కడ వెళ్ళండి, ఇప్పుడు హనీమూన్ అంటాం కదా, అలా వాళ్ళను పంపిస్తారన్నట్టు. సో అలా వాళ్ళిద్దరు భార్యలతోనే అతను పాండురాజు అక్కడికి వెళ్ళిపోయి అక్కడనే తపోవనం లోపల చాలా రోజులు గడుపుతూ ఉంటాడన్నట్టు. అక్కడ ఋషులు ఉంటారు, మునులు ఉంటారు, వాళ్ళ మాటలు వినుకుంటూ వాళ్ళ నీతి బోధలను వినుకుంటూ అలా కాలం గడిపించుకుంటూ ఉంటాడు. ఈవిడ చిన్న భార్యకు ఎప్పుడూ కూడా ఈవిడ సారథిగా అన్నిట్లలో ముందు ఉంటుంది. ఈవిడ ఇలాంటి ఆవిడ అతన్ని ఎప్పుడూ అంటూ ఉంటుంది అన్నట్టు, నాతో పాటు కాంపిటీషన్ చేస్తారా, ఇందులో ఆడతారా అందులో ఆడతారా అంటే అది వీళ్ళు జోకుగా తీసుకుంటే వాళ్ళు అలా చేసుకుంటూ ఉంటారు. అలా ఆవిడ గెలవడము, తిను గెలవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆటలోనైనా గుర్ర పోటీలనైనా ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఒకసారి ఆ వనం లోపల ఏదో ఒక జంతువును ఏమో వేటాడి తీసుకురమ్మని అని చెప్తుంది అన్నట్టు. సరే అనేసి ఆయన అంటాడు, కుంతీదేవి మీరు భోజనం చేసి వెళ్ళండి అన్నా కూడా సరే నేను ఇప్పుడే వచ్చేస్తానని వెళ్తాడు. అలా వెళ్ళి అక్కడ సరోవరం లోపల అటు ఇటు చూస్తాడు, అక్కడ ఏమి ఉండదు. అయితే పొదల చాటు లోపల ఒక ఋషి దంపతులు వాళ్ళు ఉంటారు. అది ఇతను ఏదో జంతువై ఉంటుందనేసి బాణాలను వేస్తాడన్నట్టు. అది ఆ ఋషి దంపతులకు తగిలేసి ఇద్దరు అక్కడే చ చనిపోయే అవస్థలో ఉంటారు. అతన్ని వెళ్ళి చూసేసరికి నేను రాజును, నన్ను క్షమించండి అంటే మేము రుణ అదేంటి పితృ రుణం నుండి విముక్తులం అవ్వడం కోసమని ఇలా శృంగారం చేసుకునే సమయంలో మమ్మల్ని చం బాణాలు వేసి చంపావు కాబట్టి నీవు కూడా ఎప్పుడైతే స్త్రీ దగ్గరికి వెళ్తావో అప్పుడు నీ మరణం సంభవిస్తుంది అనేసి అలా శాపాన్ని పెడతాడన్నట్టు. సో ఎంత చేసుకున్నా అది ఇక దాన్ని తీర్చేది లేదు కదా. ఋషులు అంటే వాళ్ళ మాటలు అలా జరుగుతాయి అంతే, సత్యవాకులు. ఎందుకంటే వాళ్ళు సత్యాన్ని మాత్రమే పలుకుతారు, సృష్టి ధర్మం కోసం వాళ్ళు ప్రవర్తిస్తారు. ఇప్పుడు కూడా కొందరు ఉన్నారు, అలాంటి వాళ్ళ జోలికి వెళితే భగవంతుడు ఊరుకోడు, కొంచెం టైం పడుతుంది అంతే. సో అలా చెప్పేసి వాళ్ళిద్దరూ చనిపోతారు. ఇక ఇతనికి మనసులో మనసు ఉండదు. ఇంటికి వెళ్ళి కుంతికి మాద్రికి చెప్తాడు. చెప్తే వాళ్ళు చాలా బాధపడతారు. ఇక తక్షణమే ఇది అంతా ముగించేసుకొని హస్తినాపురానికి వెళ్ళిపోతారు. వెళ్ళడం వెళ్ళడమే ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా జరిగింది చెప్తాడు. సరే ఈ కిరీటం అయితే పెట్టుకో, నువ్వు సభలో అడుగుదాము, మనకు విదురుడు ఉన్నాడు కదా ఏం చెప్తాడో చూద్దాము అని అని చెప్తే సభలో అడుగు చెప్తాడు, నేను ఈ ఇలా చేశాను, ఆ ఋషి దంపతులను నా బాణాల వల్ల చనిపోయారు, ఇది నా తప్పు అని అని అంటే ఆ విదురుడుండి అంటాడు కదా, అది ఎప్పుడో చేసింది అయిపోయింది కదా, దానికి ఏదన్నా దాన ధర్మాలు చేస్తే సరిపోతుంది తీ అని అంటాడు. అంటే నే నేను ఇంకా వనవాసం చేయాలనుకుంటున్నాను, అడవిలోకి వెళ్ళిపోతాను అని అంటే ఇక అందరూ తను మహారాజు కదా, తను ఏ నిర్ణయం తీసుకున్నా వీళ్ళు సరే అనాలి. సో వాళ్ళందరూ ఒప్పుకుంటారు. ఇక ధృతరాష్ట్రకి ఇంకా సంతోషం అయిపోతుంది, ఇక కిరీటం పర్మనెంట్గా సింహాసనం తనకే వచ్చేస్తుంది అనేసి. సో తనకి సింహాసనం మీద అధిష్టింపజేసేసి వనవాసానికి ఇద్దరు భార్యలతో వెళ్తాడు. ఇక్కడ భీష్ముడు ఉన్ను సత్యవతి విదురుడు వీళ్ళు వద్దన్నా వినడు, నేను ఇంకా రుణం నుండి విముక్తిని అవ్వాలి అనేసి తను వెళ్ళిపోతాడు. సో ఇక్కడ ఇంకా ధృతరాష్ట్రుడు ఈ సింహాసనం వచ్చింది కదా, శకుని ఆయన చెల్లెలతో పాటుగానే వచ్చేస్తాడు అన్నట్టు. ఆవిడ ఇంకా కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటుంది కదా అనేసి వాళ్ళ తండ్రి చెప్తాడు, నా శకుని కూడా పంపించేస్తున్నాను అనేసి. సో ఇక్కడ శకునుడు ధృతరాష్ట్రుడు వీళ్ళిద్దరికి ఇక సింహాసనం మనకే వచ్చేసింది కానీ అదా అనేసి వీళ్ళు హ్యాపీగా రాజ్యంతో ఏలుకుంటూ వీళ్ళు సంతోషంగా ఇక్కడ ఉంటుంటారు. ఇక్కడ పాండురాజు ఇక తపస్సు చేసుకుంటా అది చేసుకుంటా తనకు జరిగిన దానికి విచారించుకుంటూ తనకి ఇక రియలైజేషన్ అయిపోయింది అన్నట్టు, రాజ్యకాంక్ష అంతా అయిపోయింది. ఎందుకంటే యుక్త వయసులో ఉన్నప్పుడే తను అవన్నీ యుద్ధాలు చేయడం సాధించడం అంతా జరిగిపోయింది. ఇంకా ఇప్పుడు తనకు సన్యాసాశ్రమం, ఆ ఋషి చెప్పిన అది శాపం వలన తన భార్యలను కూడా కలుసుకోలేడు కాబట్టి అలా తపస్సు చేసుకుంటూ గడుపుతూ ఉంటా అంటాడు అన్నట్టు. సో తనకి ఏంటంటే పితృరుణం నుండి విముక్తి ఎలా కావాలి అంటే పిల్లలు కావాలి కదా, సంతానం తన వల్ల కారు. అందుకనేసి కుంతికి పెండ్లి కాకముందే ఆ దుర్వాస ఋషి ఒక వరాన్ని ఇస్తాడు. ఏంటంటే అతడికి వాళ్ళ రాజ్యానికి వచ్చినప్పుడు ఈవిడ అతడికి సేవలు చేసి మెప్పు పొందుతుంది అన్నట్టు. అతడు చాలా కోపంగా ఉంటాడు, ఏ టైంలో ఎప్పుడు వస్తాడో తెలీదు, ఏం తింటాడో తెలీదు. అలాంటి ఋషికి ఆవిడ చాలా సేవలు చేయడం వల్ల అతడు ఒక వరాన్ని ఇస్తాడు. నీవు ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు, దేవతలే నీకు వచ్చేసి నీకు సంతానాన్ని ఇస్తారు అనేసి ఆ వరాన్ని ఇస్తాడు. అప్పుడు ఆవిడ ఏమంటుందంటే, నాకు ఇప్పుడు అన్నీ ఉన్నాయి, భవిష్యత్తులో నాకు కావలసిన వరాన్ని ఇవ్వండి, మీకు అన్నీ తెలుసు కదా అంటే ఇదంతా ఆయనకు తెలుసు ఇలా జరుగుతుందనేసి, అందుకనేసి ఈ వరాన్ని ఇస్తాడు. సో ఈ విషయము పాండురాజుకు కుంతీదేవి చెప్తుంది, నాకు ఇలాంటి వరాన్ని ఇచ్చాడు దుర్వాసమ్మ ముని అని చెప్తే, సరే ఇప్పుడు నాకు పితృరుణం నుండి విముక్తి కావాలి అంటే సంతానం కావాలి కాబట్టి నువ్వు ఈ తపస్సు చేసి అలా పిల్లల్ని కను అంటే సరే అనేసి ఆవిడ ముగ్గురు దేవతలను ఉపాసన చేసేసి ముగ్గురు పిల్లలు తినకి, తర్వాత మాద్రికి ఇద్దరు, తనకి కూడా చెప్తుంది మంత్రం. సో ఆవిడ ఇద్దరు పిల్లల్ని కంటుంది. అలా పాండురాజు ఐదుగురు పిల్లలకి జన్మనిస్తాడు. సో ఇక్కడ వీళ్ళు ఇదే తపోవనంలో జీవితం జీవిస్తూ ఉంటారు. ఇక్కడ దుర్యోధనుడు పుడతాడు. సో ఇక్కడ వీళ్ళది కౌరవులు పుడతారు, ఇక్కడ పాండవులు, ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ పెరుగుతూ ఉంటారు. ఇక్కడ చెరసాలనేమో శ్రీకృష్ణ పరమాత్మ పుడతాడు. ఇది స్టార్టింగ్, పాండవులు కౌరవులు శ్రీకృష్ణ పరమాత్మ జననం. సో ఇకపోతే ఇలా జరుగుతూ ఉంటుంది, వీళ్ళు పెరుగుతూ ఉంటారు. ఆటలు ఆడడము చిన్నప్పుడు ఉంటాయి కదా, గురు బోధలు ఇలా జరుగుతూ ఉంటాయి. అలా జీవనం సాగిస్తూ ఉంటా అంటారు. ఉంటా అంటూ ఉంటా అంటే ఒకసారి ఈవిడ పిల్లల్ని ఎక్కువగా కుంతీదేవి చూసుకుంటూ ఉంటుంది అన్నట్టు. ఈ పిల్లలను చూసుకోవడం, భోజనం చేయడం అంతా ఆవిడ బాధ్యతనే. ఈవిడ బయట పనులు చేసుకుంటూ ఉంటుంది. మాద్రి భర్తకు కావాల్సినవి సమకూర్చుకుంటూ ఉంటుంది. ఒకసారి ఈవిడ సరస్సు లోపల స్నానం చేసుకుంటూ అలా ఉంటుంటే పాండురాజు ఆవిడను చూసేసి మోహితుడైపోయి తన దగ్గరికి వెళ్ళిపోతాడు. సో ఋషి శాపం వలన అలా చనిపోతాడు. అలా వెళ్ళడం వలన చనిపోతాడు. ఇంకా ఆవిడ మాద్రి నా వల్లనే ఇదంతా తప్పు జరిగిందనేసి ఏడుస్తూ ఉంటుంది ఏడుస్తూ ఉంటుంది. సతీ సహగమనం చేయాలి, అది పెద్ద భార్య చేయాలి, కుంతీదేవి బాధ్యతని కాదు నేనే చేస్తాను, చిన్న పిల్లల్ని పట్టుకొని నేను సాధలేనక్క, నువ్వే అన్నీ చూసావు, నా పిల్లలు కూడా నీ దగ్గరికి వస్తారు, ఏదన్నా కావాలంటే నీ అంత మెచ్యూరిటీ బాధ్యత నాకు లేదు అనేసి ఈవిడ సతీ సహగమనం చేసేసుకుంటుంది భర్తతో పాటుగా. సో పాండురాజుతో పాటుగా ఆవిడను కూడా దహనం చేసేస్తారు. ఇది ఆ రోజులలో జరిగేటటువంటి ప్రక్రియ. అది ఎందుకు చేశారు ఏంటనేది దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. సో ఇప్పుడు పాండవులు కుంతీదేవి ఇప్పుడు ఈమె విధవరాలైపోయింది. ఈ పిల్లలను ఎలా పెంచాలి ఏంటిది అనేది ఇంకా ఆవిడకు ఏం అర్థం కావట్లేదు. సో అక్కడున్న ఋషులు మునులు అందరూ కలిసి మనం హస్తినాపురంకు తీసుకెళ్ళాలి వీళ్ళను, ఎందుకంటే తిను మొదట పుట్టాడు పాండురాజు, అది ధర్మరాజు. సో దుర్యోధన కంటే పెద్దవాడు కాబట్టి ఇతనే రాజు సామ్రాజ్ అయిపోతాడు కాబట్టి ఇతన్ని మీ వాళ్ళకి అప్పచెప్తామనేసి తీసుకెళ్తారు. తీసుకెళ్తే అక్కడ అందరి సమక్షం లోపల వీళ్ళని ఆహ్వానం పలుకుతారు. ఇది వీడ పరిస్థితిని అంతా చూసి అందరూ రోధిస్తూ ఉంటారు. సో చివరికి అలా కుంతీదేవి పాండవులను తీసుకొని హస్తినాపురం సామ్రాజ్యంలోకి ప్రవేశిస్తుంది. సో ఇక్కడ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే పాండురాజు మొత్తానికి తను సామ్రాజ్యాన్ని స్థాపించాడు, విస్తరింపజేశాడు, వివాహం చేసుకున్నాడు, మాద్రిని చేసుకున్నాడు. సో తన తప్పును ఋషులను సంహరించడము, మళ్ళీ అలాంటి తప్పు వల్లనే మళ్ళీ మరణించడం జరిగిపోయింది. సరే, పితృ రుణం నుండి తనకు విముక్తి కావాలంటే పిల్లలు కావాలనే వరాన్ని భార్య వలన తీసుకున్నాడు. పిల్లలు కూడా కలిగారు, ఐదుగురు సంతానం కలిగారు మనకు అతనికి. సో అయిన తర్వాత తను ఆ పిల్లలు పుట్టినప్పుడే హస్తినాపురానికి పంపించడం, వారి బాధ్యత ఏంటిది, వాళ్ళ భవిష్యత్తు ఏంటిది అని తిను ఆలోచించలేకపోయిండు. అందరూ నాలాగే ఉంటారులే, నేనే సింహాసనం నా కిరీటాన్ని అప్పచెప్పాను కదా, వాళ్ళు కూడా నా పిల్లలను చూసుకుంటారు అనుకున్నాడు. కానీ రివర్స్లో అయిపోయింది. సో ఇప్పటి తల్లిదండ్రులు ఇది మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే పిల్లలను మనం కంటాము, అత్తవారింటి లోపల కొడుకులు జాబుల కోసమని బయటికి వెళ్తే అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళే మొత్తం వాళ్ళదే చూసేసుకొని ఈ పిల్లలకు ఏమి ఇవ్వరు. అందుకని మీరు పిల్లలను కనడం వరకే కాకుండా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించండి. వాళ్ళ భవిష్యత్తు లోపల మీకు ఆస్తిపాస్తులు ఉంటే మీ పిల్లలకు ఎలా చెందాలో అనేది మీరు ఉన్నప్పుడే వాళ్లకు ఎలా చెందాలో అవన్నీ కూడా రాసి పెట్టండి. మీ పెద్దలను సంప్రదించి అన్నీ చెయ్యండి. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టెప్ తను తీసుకోకపోవడం వల్ల పాండవులు చాలా కష్టాలు పడ్డారు. చాలా అంటే చాలా కష్టాలు పడ్డారు. ధర్మబద్ధంగా రావాల్సినటువంటి సామ్రాజ్యాన్ని యుద్ధం చేసేయడం వలన ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకోవడం వలన లభించింది. సో చాలా అంటే చాలా జరిగింది. ఈ చిన్న విషయం మనం నేర్చుకోవాలి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుండి. పాండురాజు అంతగా తను ముందు చూపుగా ఆలోచించలేదు, అందరూ నా అలాగే ఉంటారు కదా అనుకున్నాడు. కానీ అలా ఉండరని మనకు అప్పటి నుండే మనకు తెలుస్తుంది కదా. ఇంకా ఇప్పుడు ఇది ఈ కలియుగం లోపల ఇంకా ఎలా ఉండాలి, అందుకని పిల్లల భవిష్యత్తును ఆలోచించండి. సో మీరందరూ కూడా అంత మెచ్యూరిటీ కూడా మీ అందరికీ ఉందని ఉండాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care. Bye. Next వీడియోలో పాండవులు, కౌరవులు, శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడెక్కడ విద్యాభ్యాసం చేశారు, ఏ ఏ విద్యలో నేర్చుకున్నారు ఏంటి అనేది చూద్దాము. Thank you so much.